శ్రీ మహాగణాధిపతియే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తున్నటువంటి రథసప్తమి తర్వాత 6, 7, 8వ తేదీల తర్వాత జరగబోయేది ఇదే. 3 సంవత్సరాల తర్వాత 6 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే ఇంతకు ఈ వృశ్చిక రాశి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరు ఎటువంటి శుభ ఫలితాలను అందుకోబోతూ ఉన్నారు, ఈ సమయంలో వీరి జీవితం గ్రహస్థితి కారణంగా ఎలా మారబోతూ ఉంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి 12 రాశులలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఇక వృశ్చిక రాశి వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందని పరిశీలిస్తే గనుక ఈ రాశి జీవితం అనేది ఎప్పుడు కూడా వీళ్ళు సీక్రెట్గా ఉండటానికే ప్రయత్నం చేస్తారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు రహస్య స్వభావులు. వీళ్ళ మనస్సులో ఉన్నది ఉన్నట్టుగా బయట పెట్టరు. ఇతరుల విషయాలను కూడా వీళ్ళు సీక్రెట్గా దాచిపెడతారు. ఇక వృశ్చిక రాశి జాతకులకు ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు అనేవి ఈ వృశ్చిక రాశి జాతకులకు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా ఉండటానికే వీళ్ళు ఇష్టపడతారు. మరీ ముఖ్యంగా చెప్పాలి అని అంటే వీళ్లకు చాడీలు చెప్పేవారి వలన జీవితంలో నష్టపోతారు. ఇక వృశ్చిక రాశి వాళ్ళ సిద్ధాంతాలు అనేవి రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం అనేది వీళ్లకు ఉండదు. వీళ్ళ జీవితంలో మంచి స్థితికి చేరడం కోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. వైవాహిక జీవితానికి ముందుగా వీళ్లకు కొన్ని సంఘటనలు అనేవి జరుగుతాయి. దాన్ని ఆధారంగా తీసుకొని వీరి జీవితంలో ఎప్పుడు ఇబ్బందులు రాకుండా ఉండటానికే ప్రయత్నం చేస్తారు. ఇక వీరి యొక్క కఠినమైనటువంటి ప్రవర్తన అనేది అందరికీ శత్రుత్వములుగా మారుతారు. వీళ్ళు ఎప్పుడు కూడా డిసిప్లైన్డ్గా ఉంటారు. ఇక వీరి జీవిత శైలికి ఇతరుల యొక్క జీవిత శైలికి చాలా తేడా అనేది ఉంటుంది. ధైర్య సాహసాలతో వీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా వీరి జీవితంలో మంచి మలుపుకే దారితీస్తాయి. అనుకున్నది అనుకున్న విధంగా తప్పక సాధిస్తారు వృశ్చిక రాశి జాతకులు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు మంచి పొదుపరులు కూడాను. డబ్బులను బాగా సేవింగ్ చేస్తారు. వీళ్లకు అనవసర ఖర్చులు అనేవి అస్సలు నచ్చవు. వృశ్చిక రాశి వ్యక్తులకు ప్రజా సంబంధాలు, వృత్తి ఉద్యోగులకు ఉపకరిస్తాయి. ఇక స్త్రీలతో వైరం, పరోక్ష శత్రుత్వం ఇబ్బందులకు గురి చేస్తాయి.
వృశ్చిక రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా మంచి వృద్ధి అనేది పొందుతారు. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్ళది స్థిర రాశి, సరిరాశి. వృశ్చిక రాశి వాళ్లకు ఈ సమయంలో 6 శుభవార్తలు వింటారు అని చెప్పాము కదా. అయితే ఇంతకు ఆ శుభవార్తలు ఏంటి అని చూసినట్లయితే, మొదట ఉద్యోగపరంగా చూసినట్లయితే, ఉద్యోగపరంగా ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఉద్యోగ అభివృద్ధి కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వారు ఈ సమయంలో మంచి శుభవార్తలు వింటారు. మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీరు ఉండే ఉద్యోగం కారణంగా ఈ సమయంలో వృద్ధి ఆర్థికపరమైనటువంటి విధంగా చాలా అద్భుతంగా పొందుతారు. మీకు ఆర్థిక వృద్ధి అనేది ఈ సమయంలో విశేషంగా కనిపిస్తోంది. అంతేకాకుండా ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగ మార్పు కోసం, మీరు బదిలీ కోసం మీరు కోరుకుంటున్న కోరికలు అనేవి ఇప్పుడు నెరవేరబోతూ ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. ఈ రాశి వ్యక్తులకు సహ ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ ఉండే గొడవలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మరొక శుభవార్త ఏంటంటే ఆర్థిక స్థితి. ఆర్థిక స్థితి అనేది వీళ్లకు ఈ సమయంలో చాలా బాగా మెరుగుపడబోతూ ఉంది. మీకు ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది ఇప్పుడు గోచరిస్తోంది. మీరు చేసే ప్రతి ఖర్చు కూడా ఈ సమయంలో తగ్గించుకోబోతూ ఉన్నారు. ఖర్చులను నియంత్రించుకోవడం కారణంగా డబ్బులను బాగా పొదుపు చేసుకోబోతూ ఉన్నారు. సమయానికి మీ చేతికి డబ్బులు అందడం కారణంగా మీకు ఆర్థికపరమైనటువంటి వృద్ధి చేకూరుతుంది. అదేవిధంగా మీకు ఉండే అప్పులను ఈ సమయంలో తీర్చివేస్తారు. ఇక మీ జీవిత భాగస్వామి నుంచి కూడా మీకు కొంత ఆర్థిక సహాయం అనేది అందటం వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేవి మీరు పడకుండా ఉంటారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులు గృహోపకరమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ ఇంటికి సంబంధించిన పనులు అనేవి ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఇక మరో శుభవార్త ఏంటంటే కుటుంబ జీవితం అనేది ఇప్పుడు చాలా ఆనందదాయకంగా మారబోతోంది. కుటుంబ సభ్యులతో మీకు మధ్య ఉండే గొడవలు అనేవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు మీ జీవిత భాగస్వామి మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆశయాలను ఈ సమయంలో మీరు నెరవేర్చబోతూ ఉన్నారు. అదేవిధంగా మీ సంతానానికి సంబంధించి ఈ సమయంలో మీరు శుభవార్తను వింటారు. ఈ సమయంలో కుటుంబంలో ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో భాగస్వామి యొక్క మద్దతు అనేది మీకు బాగా పొందుతారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఉండటం కారణంగా మీ పనులు అనేవి ఈ సమయంలో నిర్విఘ్నంగా చేసుకోగలుగుతారు.
ఇక మరో శుభవార్త ఏంటంటే వ్యాపార జీవితం. వ్యాపారంలో ఈ సమయంలో చాలా వృద్ధి అనేది గోచరిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో విశేష లాభాలు పొందుతారు. ఇదివరకు మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ నుంచి ఇప్పుడు మంచి లాభాలను చేకూరుతాయి. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే గనుక కొంత ఆర్థిక వృద్ధి కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు దినదినాభివృద్ధి అనేది మీ వ్యాపారంలో సాధ్యం అవుతుంది. అంతేకాకుండా వ్యాపారపరంగా ఈ సమయంలో మీరు ఎక్కువసార్లు ప్రయాణాలు చేయాల్సిన అవసరం రాబోతోంది. వ్యాపారపరమైనటువంటి కొత్త ఒప్పందాలు అనేవి మీరు కుదుర్చుకుంటారు. ఇక తప్పుడు నిర్ణయాలకు దూరంగా ఉంటారు. ఏ పని చేసినా కూడా తొందరపాటుతో చేయకూడదు. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో వ్యాపారం చేసే వాళ్లకు విశేష లాభాలు పొందుతారు. మరో శుభవార్త ఏంటంటే విద్యార్థులకు విద్యా జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా మారబోతూ ఉంది. చదువులపైన మీరు తగినంత ఏకాగ్రత పెంచుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే ఉత్సాహం మీలో ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ సమయంలో మీరు వ్రాసే పరీక్షలలో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఈ విధమైనటువంటి శుభ ఫలితాలు అనేవి ఈ ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి రథసప్తమి తర్వాత నుండి కూడా ఇవి మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. మీ జీవితం అంతా కూడా ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. చూసారు కదా వృశ్చిక రాశి వాళ్ళ జీవితంలో ఎలాంటి శుభ ఫలితాలు అనేవి మీరు ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.